ఒకరిని అపార్థం చేసుకోవడానికి క్షణం చాలు అంటారు పెద్దలు. కానీ నిజానికి అర్థం చేసుకోవడానికి రోజులు పడుతుంది. అందుకే అపార్థం చేసుకోవడంలో ఒక వంతు, అర్థం చేసుకోవడానికి ప్రయత్నిస్తే సమస్యలే రావు. అసలు ఈ వాక్యం చెప్పడానికి గల కారణం హీరో అక్కినేని నాగార్జున కొడుకు Akhil పెళ్లి విషయమే. టాలీవుడ్ ఇండస్ట్రీలో మోస్ట్ ఎలిజిబుల్ బ్యాచిలర్ అయిన akkineni akhil తన బ్యాచిలర్ లైఫ్కి గుడ్ బై చెప్పేసి తన ప్రియురాలిని వివాహం చేసుకుని వివాహ బంధంలోకి అడుగుపెట్టారు. ఇక వీరి పెళ్లి రెండు వేల ఇరవై ఐదు జూన్ ఆరున జూబ్లీ హిల్స్లోని నాగార్జున హౌస్లో ఉదయం మూడు గంటలకి ఇరు కుటుంబ సభ్యులు మరియు కొంతమంది స్నేహితుల మధ్య అంగరంగ వైభవంగా జరిగింది. ఇక అలా పెళ్లి తర్వాత జరిగిన భారత్లో హీరో నాగ చైతన్య అండ్ ఫ్యామిలీ హుషారుగా పాల్గొన్న ఫొటోస్, వీడియోస్ ఇప్పుడు మీడియాలో కూడా హల్చల్ చేస్తున్నాయి. ఇదిలా ఉంటే నాగార్జున గారు తన చిన్న కొడుకు Akhil పెళ్లిని పూర్తిగా ప్రైవేట్ సెరమనీలా నిర్వహించి ఎలాంటి మీడియా కవరేజ్కి అనుమతి ఇవ్వకుండా సైలెంట్గా పెళ్లి జరిపించగా ఇండస్ట్రీ నుండి చిరంజీవి మరియు అతని సతీమణి సురేఖ గారు, ఇంకా రామ్ చరణ్, ఉపాస్, ప్రశాంత్ నీల్, రాజమౌళి, కీరవాణి అని కొంతమందిని ప్రముఖులను మాత్రమే ఇన్వైట్ చేయడం జరిగింది. అలా జూన్ ఎనిమిదిన గ్రాండ్గా రిసెప్షన్ని ఆర్గనైజ్ చేసి అందుకు ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు, అలాగే తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు, డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారు మరియు రాజకీయ సినీ వ్యాపార రంగ ప్రముఖులని ఇన్వైట్ చేసినట్టు తెలుస్తోంది. ఇక Akhil శ్రేయా భూపాల్తో పీటల దాకా వెళ్లిన పెళ్లి ఎందుకు క్యాన్సిల్ అయింది? అసలు Akhil పెళ్లి చేసుకున్న ఈ అమ్మాయి ఎవరు? అలా వేల కోట్ల ఆస్తులకి అధిపతి అయిన నాగార్జున గారు తన కొడుకు పెళ్లిని ఇంత సీక్రెట్గా చేయడానికి గల కారణాలేంటి? నిజంగానే జైనబ్ Akhil కంటే వయసులో పెద్ద అమ్మాయా అనే నమ్మలేని నిజాలని ఈ వీడియో ద్వారా పూర్తిగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. పూర్తి వివరాల కోసం ఈ వీడియో పూర్తిగా చూడండి. akkineni akhil ఇతను పంతొమ్మిది వందల తొంభై నాలుగు ఏప్రిల్ ఎనిమిదిన అమెరికాలోని కాలిఫోర్నియాలో జన్మించారు. తండ్రి అక్కినేని నాగార్జున, తల్లి అమల. Akhil తల్లిదండ్రులు సినిమా ఇండస్ట్రీకి చెందినవారు అవ్వడంతో చిన్నప్పటి నుండి Akhilకి యాక్టింగ్పై ఇంట్రెస్ట్ ఉండేది. ఇలా Akhil వన్ ఇయర్ ఉన్నప్పుడే అంటే సిసింద్రి మూవీతో ఇండస్ట్రీలోకి అడుగు పెట్టగా ఆ మూవీ పంతొమ్మిది వందల తొంభై ఐదులో రిలీజ్ అయి సూపర్ డూపర్ హిట్ కొట్టింది. దీంతో Akhilకి చైల్డ్ ఆర్టిస్ట్గా అవకాశాలు వెతుక్కుంటూ వచ్చిన నాగార్జున గారు మాత్రం అందుకు ఒప్పుకోలేదు. ఇక Akhil తన స్కూలింగ్ని హైదరాబాద్లోని ఓక్రిడ్జ్ ఇంటర్నేషనల్ స్కూల్లో చదివారు. చదువుల్లో చురుగ్గా ఉన్న Akhilకి యాక్టింగ్ అంటే యాక్టింగ్ కంటే కూడా క్రికెట్ మీదే ఎక్కువగా ఇంట్రెస్ట్ ఉండడంతో భవిష్యత్తులో క్రికెటర్ అవ్వాలి అనుకున్నాడు. దీంతో నాగార్జున గారు యుఎస్ఏలోని యూనివర్సిటీ ఆఫ్ సౌత్ ఫ్లోరిడాలో Akhilని బీబీఏ కోర్సులో చేర్పించి మరోవైపు అక్కడే ఉన్న క్రికెట్ అకాడమీలో కోచింగ్ కూడా ఇప్పించారు. అలా ఆ తర్వాత మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ ఆర్గనైజ్ చేసిన క్రికెట్ మ్యాచెస్లో తన తండ్రి నా కింగ్ టీం తరపున మ్యాచెస్ ఆడి Akhil మంచి గుర్తింపును పొందాడు. అలా ఆ తర్వాత సీసీఎల్లోనూ ఆడడంతో Akhil త్వరలోనే ఇండియన్ క్రికెట్ టీంలోకి వెళ్ళబోతున్నాడు, ఖచ్చితంగా అందులో ఆడబోతున్నాడు అనే వార్తలు కూడా వినిపించాయి.
కానీ అప్పటికే నాగ చైతన్య సినిమాలోకి ఎంట్రీ ఇచ్చి బ్యాక్ టు బ్యాక్ మూవీస్ చేస్తూ సినిమాల్లో దూసుకుపోగా Akhilకి కూడా సినిమాల్లో నటించాలి అనే ఇంట్రెస్ట్ పెరగడంతో నాగార్జున గారు న్యూయార్క్లోని, అది కూడా ఇండియా కాదు, న్యూయార్క్లోని లీస్టాస్బర్గ్ థియేటర్లో యాక్టింగ్ కోచింగ్కి పంపించారు. ఇదిలా ఉంటే Akhil మొదటిసారి మన మూవీలో గెస్ట్ రోల్లో చేయడంతో ఇందులో ఇతని లుక్స్ చూసి ఖచ్చితంగా ఇండస్ట్రీలో సక్సెస్ఫుల్ హీరో అవుతాడని అందరూ అనుకున్నారు. ఇక అలా అనుకున్నట్టే నాగార్జున Akhilని గ్రాండ్గా లాంచ్ చేయాలని సరైన సమయం కోసం వెయిట్ చేస్తున్నప్పుడే హీరో నితిన్ Akhilని తన బ్యానర్ అంటే తన ఓన్ బ్యానర్లో లాంచ్ చేయాలని డిసైడ్ అయ్యాడు. ఇక అదే సమయంలో వివి వినాయక్ చెప్పిన స్టోరీ నితిన్కి నచ్చడంతో Akhilతో Akhil అనే మూవీని చేసేందుకు ప్లాన్ చేశారు. అలా ముందుగా ఈ మూవీని ఇరవై కోట్ల బడ్జెట్తో కంప్లీట్ చేయాలని ప్లాన్ చేసిన ఆ మూవీ కంప్లీట్ అయ్యేసరికి యాభై కోట్లు అవ్వడంతో రికవరీ కష్టమని అందరూ అనుకున్నారు. అయినా అదంతా పట్టించుకోకుండా నితిన్ ధైర్యం చేసి రెండు వేల పదిహేనులో Akhil మూవీని రిలీజ్ చేయగా ముప్పై నాలుగు కోట్ల కలెక్ట్ చేసి ఆ మూవీ ఫ్లాప్ అయింది. ఇక ఆ మూవీలో Akhil తన నటనకు గాను బెస్ట్ డెబ్యూ యాక్టర్గా ఫిలింఫేర్ అవార్డుని కూడా అందుకున్నాడు. ఇక ఈ మూవీ ఫెయిల్యూర్తో నాగార్జున గారు తన కొడుకుతో ఆచితూచి మూవీస్ చేయించాలి అని తన స్టోరీస్ని అంటే తనే స్టోరీస్ని పక్క నుండి వినడం మొదలుపెట్టారు. ఇక ఈ క్రమంలోనే జీవీకే మనవరాలైన శ్రేయా భూపాల్ని Akhil ఒక ఫ్యామిలీ పార్టీలో కలవగా వీరిద్దరికీ మంచి ఫ్రెండ్షిప్ ఏర్పడడంతో మంచి అండర్స్టాండింగ్ కూడా రావడంతో వీరిద్దరూ వన్ ఇయర్ డేట్ చేయడం మొదలుపెట్టారు. అలా వీరికి పెళ్లికి ఇరు కుటుంబ సభ్యులు కూడా గ్రీన్ సిగ్నల్ ఇవ్వడంతో ఇరవై రెండేళ్ల Akhilకి ఇరవై ఆరేళ్ల శ్రేయా భూపాల్తో రెండు వేల పదహారు డిసెంబర్లో గ్రాండ్గా ఎంగేజ్మెంట్ జరిపించారు. ఇక అలా ఆ తర్వాత పెళ్లి కూడా జరగబోతోంది అనుకుంటున్నప్పుడే ఉన్నట్టుండి ఆ ఎంగేజ్మెంట్ని క్యాన్సిల్ చేసినట్టు ఇరు కుటుంబాలు అనౌన్స్ చేయడంతో ఫ్యాన్స్ అందరూ షాక్కి గురై అసలు ఎందుకు క్యాన్సిల్ చేశారు అనే వార్తలు హల్చలయ్యాయి. నిజానికి Akhil శ్రేయ ఎంగేజ్మెంట్ అయ్యాక చిన్నా చితకా విషయాలకి కూడా తరచూ గొడవలు పడడంతో ఇది సాధారణ ప్రేమికుల గొడవే అని తమ ఇరు కుటుంబ సభ్యులు భావించారు. కానీ Akhil తన ఏజ్ వారితో ఎక్కువగా అమ్మాయిలతోనే టైం స్పెండ్ చేస్తూ శ్రేయాని పట్టించుకోకపోవడంతో శ్రేయాకి Akhilకి తరచూ గొడవలు జరుగుతుండేవి. అందుకు తోడు Akhil ఒక అమ్మాయితో క్లోజ్గా ఉండే పిక్స్ని Akhil ఫ్రెండ్ శ్రేయాకి పంపడంతో ఇదే విషయంపై వీరిద్దరికీ హైదరాబాద్ ఎయిర్పోర్ట్లో గొడవలు వచ్చి అవి కొట్టుకునేంత వరకు వెళ్లడంతో మరుసటి రోజు ఈ న్యూస్ మీడియాలో కోడై కూసింది. ఇక ఇది చూసిన ఇరు కుటుంబాలు వీరిద్దరి మధ్య అండర్స్టాండింగ్ లేదని, పెళ్ళైతే ఖచ్చితంగా విడాకులు తీసుకుంటారని ఎంగేజ్మెంట్తోనే వీరి రిలేషన్కి ఫుల్ స్టాప్ పెట్టారు. దీంతో కొడుకు ఎక్కడ మానసికంగా కృంగిపోతాడో అని భయపడిన నాగార్జున గారు మన మూవీ డైరెక్టర్ అయిన విక్రమ్ కుమార్ డైరెక్షన్లో నాగార్జున ప్రొడ్యూసర్గా హలో మూవీని స్టార్ట్ చేశారు. ఇక ఈ మూవీ ముప్పై కోట్లతో నిర్మించగా రెండు వేల పదిహేనులో రిలీజ్ అయి ముప్పై నాలుగు కోట్లని కలెక్ట్ చేసి ఓకే అనే టాక్ని తెచ్చుకుంది. దీంతో Akhilకి వరుసగా అవకాశాలు వెతుక్కుంటూ వచ్చాయి. అలా మిస్టర్ మజ్ను అనే మూవీని చేయగా ఆ మూవీ ఫ్లాప్ అయినా రెండు వేల ఇరవై ఒకటిలో వచ్చిన మోస్ట్ ఎలిజిబుల్ బ్యాచులర్ మూవీ కమర్షియల్గా హిట్ అవ్వడంతో Akhil స్టార్ హీరో అవుతాడని అందరూ అనుకున్నారు. కానీ ఆ వెంటనే వచ్చిన ఏజెంట్ మూవీ డిజాస్టర్ అవ్వడంతో ఇప్పటికే Akhil కెరియర్ అటు ఇటుగా ఉందని చెప్పుకోవచ్చు. అయినా కూడా నాగార్జున గారు తన కొడుకుని ఎలాగైనా సక్సెస్ ట్రాక్లోకి తీసుకురావాలని ఇప్పుడు Akhilతో పెద్ద ప్రొడక్షన్లో మూడు మూవీస్ని చేస్తున్నట్టు తెలుస్తోంది. ఇక అలా Akhil శ్రేయా భూపాల్తో ఎంగేజ్మెంట్ బ్రేక్ అయ్యాక తన కెరియర్ వైపు దృష్టిని సారించాడు. ఇక Akhil కూడా జైనబ్ అనే అమ్మాయితో నవంబర్ ఇరవై ఆరున ఎంగేజ్మెంట్ చేసుకున్నారు. ఇక జైనబ్ రావుడ్జీ ప్రముఖ వ్యాపారవేత్త, రాజకీయ నాయకులకి అడ్వైజర్ అయిన జుల్ఫీ రావుడ్జీ మరియు అమీనా రావుడ్జీ యొక్క కుమార్తె. అయితే నిజానికి జుల్ఫీ రావుడ్జీ హైదరాబాద్లోని పుట్టి పెరిగినా కూడా ఇప్పుడు ముంబైలో సెటిల్ అయ్యారు అని చెప్పొచ్చు. ఇక అలా తన Z R infra limited or renewable energy private limited company సీఈఓగా ఉంటూ దుబాయ్, ముంబై, లండన్, హైదరాబాద్ అని కాంప్లెక్స్లని, అపార్ట్మెంట్స్ అని కన్స్ట్రక్షన్స్ చేస్తూ ముప్పై ఏళ్ల నుండి రియల్ ఎస్టేట్ ఫీల్డ్లో సక్సెస్ఫుల్గా ఉంటున్నాడు. అంతేకాదు, ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి జుల్ఫీ రావుడ్జీకి మంచి సంబంధాలు ఉండి అతనికి బిజినెస్లకి మరియు రాజకీయాలకి సంబంధించిన అడ్వైజర్గా ఉంటూ ఇప్పటికీ మంచి స్నేహాన్ని కొనసాగిస్తున్నారు. ఇక ఈ క్రమంలోనే నాగార్జున గారికి జుల్ఫీకి రియల్ ఎస్టేట్లో పరిచయం ఏర్పడి అలా పదేళ్ల నుండి ఇప్పటికీ మంచి స్నేహాన్ని కొనసాగిస్తున్నారు. ఇక అలా జుల్ఫీ రావుడ్జీ కూతురు లండన్లో ఎంబీఏ పూర్తి చేసిన ఈమెకి చిన్నప్పటి నుండి ఆర్ట్ మీద ఉన్న ఇంట్రెస్ట్ కారణంగా తను వేసిన పెయింటింగ్స్ని అనేక కాంపిటీషన్స్కి పంపుతూ ప్రెజెన్స్ని గెలిచేది. అలా ప్రైజెస్ని గెలుస్తూ ఉండేది. అంతేకాకుండా రానా భార్య అయిన మెహికా మరియు జైనబ్ మంచి స్నేహితులు అవ్వడం, అలా తన ఆర్ట్ గ్యాలరీ ఓపెనింగ్కి నాగార్జున గారు ఫ్యామిలీతో పాటు రానా మెహికాని ఇన్వైట్ చేయగా నాగార్జున ఫ్యామిలీ తరపున Akhil అక్కడికి వెళ్ళడం జరిగింది. ఇలా అలా జైనబ్ పెయింటింగ్ని చూసి ఇంప్రెస్ అయిన Akhil తనని పొగడడం, అలా వీళ్ళిద్దరికీ మంచి స్నేహం పెరిగి తరచూ కలుస్తూ ఉండడంతో వీరిద్దరూ ప్రేమలో పడ్డారు. ఇక అలా త్రీ ఇయర్స్ నుండి వీరిద్దరూ డేట్ చేయగా ఇద్దరి మధ్య మంచి అండర్స్టాండింగ్ రావడంతో ఇరు కుటుంబాలు వీరి ప్రేమకి గ్రీన్ సిగ్నల్ ఇచ్చి ముప్పై ఏళ్ల Akhilకి ఇరవై ఎనిమిదేళ్ల జైనబ్కి నవంబర్ ఇరవై ఆరున ఎంగేజ్మెంట్ని జరపగా అప్పట్లో వీరి ఎంగేజ్మెంట్కి సంబంధించిన పిక్స్ చాలా వైరల్ అయ్యాయి. ముఖ్యంగా జైనబ్ Akhil కంటే పెద్ద అమ్మాయి అని నాగార్జున డబ్బు కోసమే ఇలా చేస్తున్నాడనే వార్తలు రావడంతో జైనబ్ మరియు ఆమె ఫ్యామిలీ చాలా అప్సెట్ అయ్యారు. నిజానికి జైనబ్ Akhil కంటే రెండేళ్లు చిన్నమ్మాయి కాగా దుబాయ్ మరియు లండన్లో ఉన్న తమ బిజినెస్లని చూసుకుంటూ తనకున్న పెయింటింగ్ హాబీని కూడా కొనసాగిస్తుంది. ఇక ఈ కాంట్రవర్సీస్తోనే జైనబ్ ఫ్యామిలీ మీడియాలో హడావిడి లేకుండా పెళ్లి చేయాలని నాగార్జునని రిక్వెస్ట్ చేసుకోవడంతో Akhil జైనబ్ పెళ్లిని ప్రైవేట్గా అరేంజ్ చేసి జూన్ ఆరున నాగార్జున గారు తన ఇంట్లోనే గ్రాండ్గా ఇరు కుటుంబ సభ్యుల సమక్షంలో మాత్రమే జరిపించడం జరిగింది. ఇక అలా నాగార్జున గారు Akhil పెళ్లిని పూర్తిగా ప్రైవేట్ సెరమనీలా నిర్వహించగా మీడియా కవరేజ్కి అనుమతి ఇవ్వకపోవడంతో పెళ్లికి సంబంధించిన విషయాలేవి బయటికి రాలేదు. అలా ఈ రోజు సాయంత్రంలోపు అక్కినేని నాగార్జున ఫ్యామిలీ పెళ్లి ఫోటోలను షేర్ చేస్తూ అధికారికంగా ఈ న్యూస్ని వెల్లడిస్తున్నట్టు తెలిపారు. ఇక నాగార్జునకి ఇటు సినిమా అటు రాజకీయ వ్యాపార రంగాల్లో కూడా మంచి పేరు పలుకుబడి ఉండడంతో వారందరి కోసం జూన్ ఎనిమిదిన గ్రాండ్గా హైదరాబాద్లో రిసెప్షన్ని ఆర్గనైజ్ చేసి అందరినీ తనే పర్సనల్గా రిసెప్షన్కి ఇన్వైట్ చేయడం జరిగింది. ఏదేమైనా Akhil జైనబ్ కొత్త జీవితంలోకి అడుగుపెట్టిన సందర్భంగా వారు లైఫ్ లాంగ్ కలిసి హ్యాపీగా ఉండాలని కోరుకుందాం. ఈ జంట గురించి మీరేమనుకుంటున్నారో మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. Thanks for watching. ఇలాంటి లేటెస్ట్ అండ్ ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.